Hi friends, welcome to Pasupureddi Trinadha YouTube channel. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్. నేను విలువైన రేటైన కాయిన్ గురించి, నోట్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మనము ఓల్డ్ నోట్ల గురించి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ నోట్లన్నీ old 1 rupee, 2 rupee, 5 rupees నోట్లు ఫ్రెండ్స్. ఇటువంటి నోట్లకి మార్కెట్లో ఎటువంటి వాల్యూ లేదు. కొన్ని నోట్లకు మాత్రమే వాల్యూ ఉంటుంది. అవి సీరియల్ నెంబర్ గల నోట్లు, ఫ్యాన్సీ నెంబర్ గల నోట్లకి మాత్రమే వాల్యూ ఉంటుంది. అంతేగాని ఇటువంటి నోట్లకి ఎటువంటి వాల్యూ లేదు. ఇదే నోట్లని ఫేస్బుక్లోను యూట్యూబ్లోను పెట్టి వేలు లక్షలు ఇస్తామంటే ఎవరూ నమ్మకండి ఫ్రెండ్స్, అవాస్తవం నేను. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి friends. Thank you friends, thank you.